TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కుంభరాశి. ముందుగా ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి అస్సలు మనశ్శాంతి ఉండదు. అత్యధికమైనటువంటి స్థాయిలో ఈ కుంభరాశి వారిని ఏలినాటి శని వేధిస్తుంది. కాబట్టి పనులు లేనటువంటి వాళ్ళందరికీ కూడా పనులు లేవు అని బాధతో ఉన్నారు ఎంతకాలం. ఇప్పుడు పనులు వచ్చిన తర్వాత వర్కర్స్ లేరు అనేటటువంటి బాధ కలిగిస్తాడు. మరి వర్కర్స్ కూడా ఉన్నారండి మా దగ్గర అనుకునేటప్పుడు డబ్బులు క్యాపిటల్ లేదండి అనేటటువంటి బాధతో ఉంటారు. అన్నీ సమకూరి పని చేసుకున్న తర్వాత ఇప్పుడు మాకు ఇంకా బిల్స్ ఇవ్వడం లేదండి అన్ని ఇలా అనేకమైనటువంటి కస్టమర్ డబ్బులు ఇవ్వడం లేదనేటటువంటి రకరకాల బాధలతో మీరు ఉంటారు. ఇదంతా కూడా ఏలినాటి శని యొక్క ప్రభావం అని మీరు గ్రహించండి. కాబట్టి ఇదంతా కూడా పూర్వజన్మ పాపాల ఫలితం అని గ్రహించండి. ఈ జన్మలో మీరు పాపాలు చేసుకోకపోతే నెక్స్ట్ జన్మలో అయినా మంచిగా ఉంటారు. ఇక సంపాదన విషయంలో మీకు డోకా లేదు, డబ్బులు తిరుగు లేకుండా మీకు వస్తాయి. అదే రేంజ్లో మీరు ఖర్చు పెడతారు కుంభరాశి వాళ్ళు. బంధువులందరినీ కూడా చూస్తారు, మీ బంధువులు ఇళ్ళకి మీరు వెళతారు కాబట్టి మీకు ఏం భయం లేదు. బంధువులతో చక్కగా ఉండండి, మంచిగా విందు వినోద కార్యక్రమాల్లో హోస్ట్గా ఉంటారు. అందరికీ కూడా పెద్దరికంగా ఉంటూ చేయండి, అలాగే చేయండి. అప్పుల పాలైనా కూడా ఏం భయపడాల్సినటువంటి పని లేదు. అప్పులు కొత్త అప్పులు వస్తాయి, కొత్త అప్పులు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది, చేసేయండి, ఏం పర్వాలేదు. ఆ తర్వాత తీరుద్రు కానీ మీరు అంటే సంపాదన నియర్ ఫ్యూచర్లో మీకు అత్యద్భుతమైనటువంటి సంపాదన అనేటటువంటిది రాబోతుంది. అలాగే ఎంత రేంజ్లో సంపాదిస్తారంటే ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్స్ మీ మీద జరిగే అంత విధంగా మీకు అంత సంపాదన వస్తుంది. అయితే అంతవరకు మీరు ఎందుకు తెచ్చుకోవాలా, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసుకోండి. అలాగే డాక్టర్లు, ప్లీడర్లు, ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా చక్కగా వీళ్ళు కాపరాలు బాగా చేసుకుంటారు, ప్రమోషన్స్ వృత్తిలో రాణిస్తారు. ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో కుంభరాశి వాళ్ళు, అటువంటి వాళ్ళు ప్రమోషన్స్ కొట్టేసి సైలెంట్గా ఉన్నారు, మీ గురువులకు కూడా మీరు చెప్పకుండా. మరి ఇలాంటి వాళ్ళంతా కూడా చక్కగా మీరు కృతజ్ఞతాభావంతో ఉండాలా. పేద ప్రజలందరికీ కూడా మీరు సేవ చేసుకోవాలా. ప్రమోషన్ వచ్చిన తర్వాత మారిపోకుండా రైతులు బ్రహ్మాండంగా వీళ్ళు పంటలు పండిస్తారు. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. ఏలినాటి శని జరుగుతోంది, అందువలన ఏలినాటి శని నవగ్రహ ప్రదక్షిణలు చేయండి, శనికి అభిషేకాలు చేయండి. ఓం శనైశ్చరాయ నమః అనే మహామంత్రంతో శనీశ్వరుడికి అభిషేకం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.